ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. వాస్తు విషయంలో ఒక సందేహం చాలా మందికి ఇబ్బంది పెడుతుంది. సో అది ఏంటి అంటే, గృహం కానీ లేదా స్థలం కానీ దక్షిణం వైపు అంటే ఆగ్నేయం వైపు తిరిగి ఉందా? ఒకవేళ తిరిగితే అది మంచిదా చెడ్డదా? స్థలంలో అయితే గృహ నిర్మాణం చేసుకోవాలా వద్దా? ఒకవేళ గృహం గనక తిరిగి ఉన్నది తర్వాత గనక తెలిసినట్లయితే అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా? ఈ విషయం అనేది చాలా మందిలో ఒక సందేహం అనేది ఉంది. అయితే ఆ సందేహంను నివృత్తి చేస్తూ అందులో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయం కూడా తెలియజేస్తూ దానికి ఏం చెయ్యాలి అనే విషయం కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా తెలియజేయడం అన్నది చేస్తా. అయితే మొదలుగా బోర్డు పైన మీకు అట్లా దిక్కు తిరిగినప్పుడు ఏం జరుగుతుంది అనే విషయం తెలియజేస్తూ మిగతా విషయం చెప్తా. ఉదాహరణ, ఇది ఒక స్థలం లేదా గృహం అనుకుని ఇది తూర్పు దిక్కు అనుకుంటే అంటే ఈస్ట్, ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అవుతుంది అంటే ఆగ్నేయం, ఇది వచ్చేసి సౌత్ అవుతుంది అంటే దక్షిణం, ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ అవుతుంది అంటే నైరుతి, ఇది వచ్చేసి వెస్ట్ అవుతుంది అంటే పడమర, ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ అవుతుంది అంటే వాయువ్యం, ఇది వచ్చేసి నార్త్ అవుతుంది అంటే ఉత్తరం, ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ అవుతుంది అంటే ఈశాన్యం. ఒక్కొక్క దిక్కు పరిధి నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది. అంటే ఉత్తరం పరిధి నలభై ఐదు డిగ్రీలు, ఈశాన్యం పరిధి నలభై ఐదు డిగ్రీలు, తూర్పు పరిధి నలభై ఐదు డిగ్రీలు, ఆగ్నేయం పరిధి నలభై ఐదు డిగ్రీలు, దక్షిణం పరిధి నలభై ఐదు డిగ్రీలు, నైరుతి పరిధి నలభై ఐదు డిగ్రీలు, పడమర పరిధి నలభై ఐదు డిగ్రీలు, వాయువ్యం పరిధి నలభై ఐదు డిగ్రీలు. సో ఈ విధంగా ప్రతి దిక్కు నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది.
నలభై ఐదు ఇంటూ ఎనిమిది దిక్కులు వచ్చేసి మూడు వందల అరవై డిగ్రీలు. ఈ నాలుగు వచ్చేసి దిక్కులు, ఈ నాలుగు వచ్చేసి విదిక్కులు లేదా మూలలు అని చెప్పనేసి ఎనిమిది దిక్కుల గురించి వాస్తుశాస్త్రంలో చెప్పిండ్రు. అయితే ఇక్కడ మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాము? దిశలు తిరిగిన దాని గురించి మాట్లాడుకుంటున్నాము. దిశ దక్షిణం దిక్కు తిరిగితే లేదా ఆగ్నేయం దిక్కు తిరిగితే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ ఉన్నటువంటి తూర్పు దిశ మనకు ఇట్లా తిరిగితే అప్పుడు ఏమవుతుందంటే యాక్చువల్గా తూర్పు దిశ ఇక్కడ తిరగదు, ఆగ్నేయం ఇటు తిరుగుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? స్థలం తిరుగుతున్నట్టు, దిశ తిరుగుతున్నట్టు కాదు, స్థలం తిరుగుతున్నట్టు. ఈ స్థలం ఇక్కడ ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ ఉన్నటువంటి ఆగ్నేయం ఇటు వెళ్తుంది. సో ఇది ఎట్లా మనం తీసుకోవాలి అంటే ఇట్లా తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఉన్నటువంటి తూర్పు ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఆగ్నేయం ఇటు వస్తుంది. అప్పుడు సౌత్ ఇది అవుతుంది, సౌత్ వెస్ట్ ఇది అవుతుంది, అదేవిధంగా వెస్ట్ ఇది అవుతుంది, నార్త్ వెస్ట్ ఇది అవుతుంది, నార్త్ ఇది అవుతుంది, నార్త్ ఈస్ట్ ఇది అవుతుంది. అంటే దిశలు అనేది మారుతవి. ఎట్లా తీసుకోవాలి అంటే ఇటున్న ఆగ్నేయం ఇక్కడ వచ్చినప్పుడు దక్షిణం అనేది ఇటు వస్తుంది, అదేవిధంగా నైరుతి అనేది ఇటు వస్తుంది, పడమర అనేది ఇట్లా నైరుతి వైపు వస్తుంది, అదేవిధంగా వాయువ్యం అనేది పడమర వైపు వస్తుంది, ఉత్తరం అనేది వాయువ్యం వైపు వస్తుంది, ఈశాన్యం అనేది ఉత్తరం వైపు వస్తుంది, తూర్పు అనేది ఈశాన్యం వైపు వెళ్తుంది. ఇక్కడ ఇంపార్టెంట్ గా గమనించాల్సిన పాయింట్ ఏంటి అంటే స్థలం మొత్తం కూడా అప్రదక్షిణ క్రమంలో తిరుగుతుంది. మనకు స్థలం ఆగ్నేయం తిరిగింది లేదా దక్షిణం తిరిగింది అనుకున్నప్పుడు ఆ స్థలం మొత్తం కూడా అప్రదక్షిణ క్రమంలో తిరుగుతుంది. అయితే మనం గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎట్లా తిరుగుతాము? ప్రదక్షిణ క్రమంలో తిరుగుతాం, అప్రదక్షిణ క్రమంలో తిరగం కదా. సో స్థలం అప్రదక్షిణ క్రమంలో తిరిగినప్పుడు మనకు ప్రదక్షిణ క్రమం ఫలితం ఎట్లా ఇస్తుంది? ఇవ్వలేదు, అది దోషపూరిత ఫలితం అనేది ఇస్తుంది. కాబట్టేసి మనం ఆ స్థలాన్ని తీసుకోకపోవడం అనేది మంచిది. అయితే తీసుకున్నప్పుడు ఏం చేయాలి? వీలైనంత వరకు దాకా అట్లా లేని స్థలం తీసుకోవడం మంచిది. ఒకవేళ స్థలం ఉన్నా కూడా ఏమీ బెంగపడాల్సిన పని లేదు, ఏమీ భయపడాల్సిన పని లేదు. అప్పుడు ఎట్లా నిర్మాణం చేసుకోవాలి అంటే రోడ్డును అనుసరించి చేసుకోవాలి. అయితే రోడ్డు దిశకు లేనప్పుడు రోడ్డునే అనుసరించాలి తప్ప మళ్ళీ దిశకు తిప్పి కట్టాలి అని చెప్పి అనేసి ఆలోచన చేయకూడదు. ఒకవేళ అట్లా గనక దిశకు తిప్పి కడితే, రోడ్డును పాటించకుండా దిశకు గనక తిప్పి కడితే ఇంకా చాలా రెట్లు ఎక్కువ ఇబ్బంది పడేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా దిశలు తిప్పి కట్టకూడదు, రోడ్డును అనుసరించి కట్టుకోవాలి. అయితే రోడ్డును అనుసరించి కట్టుకోవడం ద్వారా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇట్లా చేసుకుంటూ మరొకటి చేయాల్సింది ఏంటంటే దిశ అనేది అప్రదక్షిణ క్రమంలోకి తిరగడం ద్వారా మనకు ఫలితాలు కొంత నెగిటివ్గా వస్తాయి. కాబట్టి దాన్ని మనం పాజిటివ్గా మార్చుకునేటందుకు ఏం చెయ్యాలి అంటే ఆయా దిక్కులలో యంత్ర విధానాన్ని పాటించాలి. అది ఎట్లా పాటించాలి అంటే తూర్పు దిక్కు గనక తీసుకున్నట్లయితే దిక్పతి ఇంద్రుడు, గ్రహం రవి, రవి గ్రహం యొక్క అధిదేవత శ్రీరాముడు. ఈ విధంగా మూడు యంత్రాలు తూర్పు దిక్కులో ప్రతిష్ఠించుకోవాలి. అయితే ఇట్లా ప్రతి దిక్కుల్లో కూడా ఆ దిక్పతి, గ్రహము, గ్రహ అధిదేవత యంత్రాలను ప్రతిష్ఠింపజేసుకోవడం ద్వారా మనకున్నటువంటి నెగటివ్స్ తగ్గి మంచి పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. అయితే ఆ యంత్రాలు ఏంటివి అనే విషయం తెలియజేస్తున్నా. ఆ యంత్రాలు రాసుకుని ఆ ప్రకారం గనక మీరు ప్రాణ ప్రతిష్ఠ చేయించుకొని ఆయా దిక్కుల్లో గనక పెట్టించుకుంటే మీకు మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. సో తూర్పు దిక్కుకు వచ్చేసి ఇంద్ర యంత్రము, రవి యంత్రము, శ్రీరామ యంత్రము. అదేవిధంగా ఆగ్నేయంకి వచ్చేసి శుక్ర యంత్రము, దుర్గాదేవి యంత్రము, అగ్నిదేవుడి యంత్రము. దక్షిణ దిక్కుకు వచ్చేసి యమధర్మరాజు యంత్రము, కుజ యంత్రము, ఆంజనేయ యంత్రము. నైరుతికి వచ్చేసి రాహు యంత్రము, నిరృతి యంత్రము, సుబ్రహ్మణ్య స్వామి యంత్రము. పడమర దిక్కుకు వచ్చేసి శని యంత్రము, శివ యంత్రము, వరుణ యంత్రము. వాయువ్యంకి వచ్చేసి చంద్ర యంత్రము, మహాలక్ష్మి యంత్రము, అదేవిధంగా వాయుదేవుని యంత్రము. అదేవిధంగా ఉత్తరంకి వచ్చేసి కుబేర యంత్రము, బుధ యంత్రము, అదేవిధంగా గణపతి యంత్రము. ఈశాన్యంకి వచ్చేసరికి ఇద్దరి గ్రహాలకు చెప్పిండ్రు కాబట్టేసి అక్కడ దిక్పతి ఈశానుడు, అదేవిధంగా గురువు కేతువు గ్రహాలు కాబట్టేసి గురువు యంత్రము, కేతు యంత్రము, అదేవిధంగా మత్స్య యంత్రము. ఈ మూడు ఈ నాలుగు యంత్రాలు ఈశాన్యంలో పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఆ యంత్రాలకు ప్రాణప్రతిష్ఠ చేయించి ఆయా స్థానాల్లో గనక ప్రతిష్ఠింప చేయించుకుంటే, అంటే ఎట్లా చేయాలి అంటే ఆయా స్థానాలలో పెట్టించుకోవాలి. ఇట్లా చేయడం ద్వారా మంచి ఫలితం రావడం అనేది తప్పకుండా ఉంటుంది. ఏమి భయపడాల్సిన పని లేదు. ఈ విధానం చేసుకుంటే సరిపోతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.